శ్రీమతి రామానుజాయ నమః. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళ శరణం. మనము నవరాత్రి యొక్క చివరి దశలోకి మనం చేరుకున్నాం. ఇంకా ఉన్నది ఐదు రోజులు. అయితే ఈ నాలుగు రోజులు కూడా అడియన్కి ఒక చిన్న స్ఫురణ వచ్చింది. ఏంటి అంటే, వేదాలు పరమ ప్రామాణ్యం, అది మొదలుకొని పురాణ ఇతిహాసాలు, తర్వాత మన ద్రావిడ ప్రబంధమైనటువంటి ద్రావిడ వేదమైనటువంటి నాలాయిర దివ్య ప్రబంధం, అలానే పూర్వాచార్యుల గ్రంథాలు, వీటి నలుగు నాలుగిటిలో నుంచి అదేదో మనకు తెలియని విషయాలు కాకుండా మనకు తెలిసినటువంటి భాగంలో నుంచి పిరాటి యొక్క వైభవాన్ని మనం చెప్పుకుందాం. అయితే ఈరోజు మొదటి రోజు వేదంలో పిరాటి వైభవం అనే శీర్షికన ఈరోజు మనం చెప్పుకుందాం. ఏంటి వైభవం వేదానికి అంటే, వేదాలు అపౌరుషేయం, స్వతహాగా ప్రమాణం. వేదాలు ఎవరు రాసినవి కాదు, పెరుమాళ్ళు చెప్పినవి కూడా కాదు, అవి అనాదిగా ఉన్నటువంటి జ్ఞాన సంపద. మరి వేదవ్యాసుడు వేదాన్ని రాశారంటారు కదా, అంటే వేదాన్ని వేదవ్యాసుడు రాయలేదు. అఖండంగా ఉన్నటువంటి వేదరాశిని నాలుగు భాగాలుగా చేసి నాలుగు వేదాలుగా మనకు ప్రస్తావించారు. సరే, అంతా బాగుంది. ఈ వేదాల్లో పిరాటి వైభవం ఎక్కడైనా ఉందా అంటే, మనకు అసంఖ్యమైన వేదాలు ఆ భాగాలు చాలా వరకు మనకు తెలియ దొరకట్లేదు కూడా. అయితే మనకు తెలిసినటువంటి వేద భాగము, మన నిత్య ప్రయోగంలో వాడేటటువంటి వేద భాగము అయినటువంటి పంచసూక్తాలు, ఇటువంటి వాటిలలో ఆ తైత్రీయ ఉపనిషత్తులు, వాటిలో నుంచి ఉన్నటువంటివి ఆ వేద భాగం ఏదైతే ఉందో దానిలో నుంచి పిరాటి వైభవాన్ని మనం తెలుసుకుందాం. అయితే మనకు తెలుసు పిరాటి గురించి పూర్తిగా ఒక శ్రీ సూక్తం అని ఉంది, అది పూర్తిగా పిరాటి వైభవం చెబుతుంది అని చెప్పి మనం తెలుసుకుంటాం. ఆ శ్రీ సూక్తం, భూ సూక్తం, నీలా సూక్తం అలాంటివి పిరాటి వైభవాన్ని మాత్రమే చెప్పేవి. అయితే వాటిలో ఏం చెప్పారు, మన శ్రీ వైష్ణవులు నేర్చుకోదగినది పిరాటి యొక్క గుణగణాలు ఏం చెప్పారు అనే విషయాన్ని చూద్దాం. అయితే పిరాటి యొక్క శ్రియం వాసయమే కులే మాతరం పద్మమాలినీం అనే ఒక వేద భాగంలో మనకి మాతరం అనే ప్రయోగంతో విశ్వమాత, జగన్మాత అనే విషయాన్ని మనం చెప్తున్నారు. ఆ జగన్మాత ఏదైతే మనం తల్లిలాగా మనము పిరాటిని భావించి తల్లి అయినటువంటి పిరాటి దగ్గరికి మనం చేరాలి అనే విషయాన్ని శ్రీ సూక్తం ప్రమాణంతో చెప్తున్నారు. అలానే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం అనే శ్లోకంలో ఆర్ద్రాం అంటే ఏంటంటే ఉదారమైనటువంటి గుణ గుణం కలిగినది, కారుణ్యం చూపేటటువంటి పిరాటి అనే ఒక విశేషణాన్ని ఆ శ్లోకంలో చెప్తున్నారు. మణపగా విష్ణో మణపగామిని అని చెప్పేసి అనపగామిని అంటే పిరాటి పెరుమాள் వేరు వేరు కాదు, ఎప్పుడు పిరాటి వెన పెరుమాள் వెనుక పిరాటి ఉంటుంది, పిరాటి వెనుక పెరుమాள் ఉంటారు అనే విషయాన్ని అనపగామిని అనేటటువంటి దీంట్లో ఎప్పుడు పెరుమాళ్తో సంబంధం ఉన్న పిరాటిని చెప్తున్నారు.
సరే, ఎలాగో మనం ముందే చెప్పుకున్నాం శ్రీ సూక్తం అంటేనే పిరాటి యొక్క వైభవం చెప్పేది అని. మరి దాంట్లో విశేషణం ఏముంది? అంతే కదా. ఇప్పుడు ఒకరి పైన రాసినటువంటి గ్రంథంలో అంటే ఒకరి పైన చెప్పబడినటువంటి మంత్రాలలో వారి వైభవం ఉండడం ఏమైనా విశేషమా? కాదు. మరి ఇంకెక్కడైనా పిరాటి యొక్క వైభవం చెప్పారా అంటే చాలా చెప్పారు. పెరుమాళ్ వైభవం చెప్పే క్రమంలో కూడా పిరాటి వైభవంతో పాటుగానే పెరుమాళ్ వైభవం చెప్పారు. అయితే మనం దాంట్లో ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే పురుష సూక్తం. పురుష పరమపురుషుడు లక్షణాలన్నీ చెప్తూ ఉంటారు. చంద్రమా మనసో జాత చక్షు సూర్యో రజాయత, అలా చంద్రుడు మనసుగా ఉన్నాడు, సూర్యుడు కళ్ళలాగా ఉన్నాడు, ఇలా ప్ర పరమపురుషుడు లక్షణాలు చెప్పారు. సరే, ఇది ఎంతమందికి ఉంది, ఎవరు ఆ పరమపురుషుడు అనే విశేషణాన్ని చెప్పేటప్పుడు పురుష సూక్తం కూడా చివరిలో ఇదే చెప్తుంది. హ్రీశ్చతే లక్ష్మీశ్చపత్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అని చెప్తుంది. అంటే పరమపురుషుడు అంటే ఎవరో కాదు, పిరాట్టికి నాయకుడైనటువంటి పెరుమాళ్ మాత్రమే అని చెప్తున్నారు. హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్యౌ అని చెప్పేసి ఆ లక్ష్మీ పిరాట్టిని, ఆ మహాలక్ష్మి తాయాన్ని ఎవరు భర్తగా ఉన్నాడో అతనే పరమపురుషుడు అని చెప్తున్నారు. సరే, అలానే కాకుండా ఇంకొక చోటు కూడా అసలు పరమపురుషుడు నిర్ణయం చేసింది పిరాటి వల్ల. అదెలా అంటే ఏంటంటే పరమపురుషుడు కాబట్టి పిరాటిని ధరించట్లేదు, పిరాటిని ధరించడం వల్లే తను పరమపురుషుడు అయ్యాడు అనే విషయాన్ని మనం గమనించాలి. ఈ సాధారణంగా వేదంలో తైత్తిరీయ ఆరణ్యకంలో ఒక భాగం వస్తుంది. అదేంటి అంటే యస్య వామాంగే శ్రీ నిత్యం తిష్టతి స పరమాత్మ. అంటే ఒక పరమపురుషుడును ఇతడు పరమపురుషుడు అని చెప్పే విధానాన్ని ఎలా చెప్తున్నారు మీరు? ఏమైనా ప్రమాణాలు ఉన్నాయా అంటే ఇప్పుడు వేదాలన్నీ కూడా ఎంతోమంది గురించి చెప్తున్నా, ఏదో చే ఇలా ప్రతి ఒక్క వైభవాన్ని చెప్తున్నాయి, బాగుంది. మరి పరమపురుషుడు అంటే ఎవరు అంటున్నారు మీరు అని ఒక క్లారిటీ ఇవ్వండి మాకు అని చెప్తే ఒక ఒక విషయాన్ని చెప్తుంది వేదం. ఏంటి అంటే ఎవరైతే పిరాట్టిని తన హృదయం పైన ధరింపచేస్తున్నారో అటువంటి వాడు పరమపురుషుడు అని తెలుసుకో. తులసి మాలలు ఎవరైతే ధరిస్తున్నారో కిరీటం పైన అతడు పరమపురుషుడు అని తెలుసుకో. సుదర్శన పాంచజన్యాన్ని ధరించిన వాడు అతను పరమపురుషుడు అని తెలుసుకో అని చెప్తున్నారు అనమాట. అంటే ఒక పిరాటిని ధరించడం అనే ఒక లక్షణం అనేది పరమపురుషుడి లక్షణం. అంటే ఏదో మహా నారాయణుడిని వర్ణిస్తూ పిరాటిని ధ ధరిస్తున్నాడు అనే విషయం కాకుండా పిరాటిని ధరించడం వల్ల తన పరమపురుషుడు అనే విషయాన్ని, అంటే పిరాటి కారణంగా తన తను పరమపురుషుడు అయ్యాడు అనే విషయాన్ని మన పూర్వాచార్యులు ఎంతో రసించి చెప్తుంటారు, ఎంతో అనుభవపూర్వకంగా చెప్తుంటారు.
ఇలా ఆ పరమపురుషుడు పరమపురుషుడు అవ్వడానికి కారణమైనటువంటి పిరాటి అయితే ఎవరైతే ఉన్నారో మనం పూర్వాచార్యులు ఆళ్వార్లలో కూడా చాలామంది అలా కీర్తించారు. అది తర్వాత భాగాల్లో మనం చూస్తుంటాం. ఇది ఈరోజు అనుభవం. ఇంకా మరుసటి అనుభవం ఇతిహాస పురాణాల్లో పిరాటి వైభవం అనే శీర్షికన రేపు మళ్ళీ కలుసుకుందాం. ఆళ్వార్ ఎమ్మెర్మానార్ జీయర్ తిరువళ్ళేశ్వరం శ్రీమతి రామానుజ అడియన్ రామానుజదాసన్.